మీ అందరికీ బ్రహ్మానందం గారు అంటే చాలా ఇష్టం, అభిమానం, నాకు తెలుసు. బట్ నాకు బ్రహ్మానందం గారు అంటే పిచ్చి, చాలా చాలా పిచ్చి. ఇంట్లో ఒక ఫ్రేమ్ కూడా ఉంటుంది బ్రహ్మానందం గారితో నాతో. ఆ రియల్ గాడ్ నా బ్రహ్మి గాడ్తో 3 బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఇచ్చాడు. ఎవ్రీ ఇయర్ ఒక సినిమా చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి అంత డివోషన్తో ఆయనని అలా చూసుకున్నాను. సో దేవుడు కరుణించాడు. సో నాకు అట్లా ఇయర్లీ సబ్స్క్రిప్షన్ దొరికింది బ్రహ్మానందం గారికి. So I'm very thankful. So అంతే. ఇంకా ఈ మూడో పాట జంబర్ గింబర్ లాలా, దాంట్లో చూసారు కదా సార్ ఎలా ఊపేశారు. సో ఆ ఒక్క చంపదెబ్బ చాలు, ఈ 1 ఇయర్ రెన్యువల్ అయిపోయింది నాకు.